ఈ రోజు మనం వచ్చేసాం Mata Padmavati textiles కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తూ ఉంటది. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. అందులోనూ ఎవరైనా ఇంటి దగ్గర వ్యాపారం చేసుకునే వాళ్ళు, రీసేలర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే బెస్ట్ చాయిస్ అండి. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎక్కువ బల్క్ లో తీసుకునే వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఇస్తూ ఉంటారు. సో మీరు కూడా ఖచ్చితంగా మీరు ఇంటి దగ్గర రీసేలర్స్ అయినా సింగిల్ సింగిల్స్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. సో ఏ మాత్రం లేట్ చేయొద్దు. ఈ రోజు కలెక్షన్ అయితే చాలా బాగా చూస్తున్న శారీ వచ్చేసి మహేశ్వరి పట్టు శారీ అండి. ఇదైతే శారీ లుక్ ఇలా ఉంటుంది. పళ్ళు వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇక్కడ లోపలంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. సో వీటిలో మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. వీటితో పాటుగా మనం చాలా మంచి sarees అయితే చూడబోతున్నాం ఈ రోజు. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి అనమాట. ఇది శారీ అండి. టోటల్ లుక్ ప్లెయిన్ వస్తుంది కాబట్టి ఇంకా ఓపెన్ చేయట్లేదు. విత్ టాజిల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వర్క్ అయితే మోతీ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇవి మనకి బల్క్ లో ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. అలాగే పట్టు శారీ కలెక్షన్ కూడా ఈ వీడియోలో చూడబోతున్నాము. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకి పట్టు కలెక్షన్ లో ఉన్నాయండి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. ఇప్పుడు ఏంటంటే మనకి ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి వరలక్ష్మి వ్రతం ఇవి ఉంటాయి కదా, గ్రీన్ sarees అయితే గ్రీన్ లో కూడా షేడెడ్ sarees అన్నమాట. గ్రీన్ లో ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్ లో ఉన్నాయి. చాలా బాగున్నాయండి. రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి sarees. ఇది పళ్ళు అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా ఇక్కడే ఉంది చూడండి. ఇది ఇది బ్లౌజ్. సో ఈ sarees అన్ని మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ఎంత అనేది వీడియోలో చూద్దాం. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్దాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Mata Padmavati textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అని ఉంటుందండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ లో ఒక సైడ్ వచ్చేసి చిన్నది రామ మందిరం, గాంధీ గారి బొమ్మ ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధి వాటర్ షాప్ ఉంటుందండి. ఆ సుగంధి వాటర్ షాప్ లైన్ లోనే సెవెంత్ బిల్డింగ్ వంత సిల్క్స్ కాంప్లెక్స్ ఉంటుందండి. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి మనది Mata Padmavati textiles. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాము. ఎవరికైనా మన షాప్ లొకేషన్ తెలియదు అనుకుంటే గూగుల్ మ్యాప్స్ లో Mata Padmavati textiles అని కొడితే మన షాప్ అడ్రస్ క్లియర్ గా వస్తుందండి. మన హోల్సేల్ సెక్షన్ కాబట్టి ఎవరన్నా లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు, దూరం నుంచి వచ్చేవాళ్ళు ఐటమ్ ఉందా లేదా చెక్ చేసుకుని కాల్ చేసుకుని రండి. మళ్ళీ అయిపోయిన తర్వాత ఇబ్బంది పడద్దు, డిసప్పాయింట్ అయితే అవ్వద్దు. అండ్ మన షాప్ దగ్గర పార్కింగ్ ఫెసిలిటీ కొంచెం తక్కువ, ఏమనుకోకుండా కెనాల్ రోడ్ ఉంటుందండి. మనకి రథం సెంటర్ దగ్గర కెనాల్ రోడ్ ఉంటుంది కదా, అక్కడ కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉంటుంది. అక్కడ నుంచి చక్కగా రావచ్చు. నియర్లీ ఒక ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే వాళ్ళకి వాకబుల్ డిస్టెన్స్. చక్కగా కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. కొంతమందికి తెలియక మార్కెట్ దగ్గర పెట్టుకుని వస్తున్నారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో మనం ఫస్ట్ ఐటమ్ చూపించేసి డోలా సిల్క్.
ఓకే.
ఇది మనకి చిన్న కంచి బోర్డర్ కూడా వస్తుందండి. ఇది అంతా మనకి seven fifty, six Fifty ఆ రేంజెస్ లో సేల్ చేసిన ఐటమ్.
okay.
ఇది డోలా హ్యాండ్లూమ్ అంటారండి. ఇందులో కొన్ని సెట్ వైజ్ వచ్చినాయి, కొన్ని మిక్స్లో కూడా వచ్చినాయి. ఇప్పుడు చూపించేది మనం సెట్ వైజ్ మేడం.
ఓకే.
మనకి ఈ బడ్జెట్ లో మామూలుగా ఇప్పుడు చూపించే బడ్జెట్ లో సిల్క్ sarees నార్మల్ గా వస్తున్నాయి. ఇట్లా డోలా ఫ్యాన్సీ ఇలా కావాలి అంటే త్రీ ఫిఫ్టీ ఆ అబోవ్ పెట్టుకోవాలి. సో మనకి ఆ బడ్జెట్ లోపే మనం డిజైనర్స్ తీసుకొచ్చేసాము, Handloom designers.
ఓకే.
వీటిలో కూడా డిజైన్స్ అయితే డిఫరెన్స్ వస్తున్నాయండి.
ఇదిగోండి మేడం
ఓకే, ఇది ఒక్కటే మనకి కొంచెం డిఫరెంట్ వచ్చింది. ఇవన్నీ కూడా కలర్స్.
కలర్స్.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇదైతే మంచి రీజనబుల్ ప్రైస్ లో వచ్చేసింది మేడం.
ఓకే,
నాలుగు చీరలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
నాలుగు చీరలు. ఓకే, నాలుగు చీరలు త్రిపుల్ నైన్ రూపీస్ అండి. డోలాలో మనకి ఇది హ్యాండ్లూమ్ వస్తుంది, weaving design.
Weaving madam,
ఇవన్నీ కలర్స్ అండి. లాస్ట్ లో ఒక శారీ కూడా ఓపెన్ చేస్తారు చూద్దాము. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ట్రిపుల్ నైన్ కి four sarees.
designer concept madam ఇదంతా.
ఓకే,
ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్సీగా ఇప్పుడు టెంపుల్స్ లో ఇచ్చుకోవడానికి పెట్టుబడులు కానీ, ఇప్పుడు పెట్టుబడులకి సిల్క్ చీరలు పెడితే కొంచెం ఏమన్నా చింతనంగా గిల్టీగా ఫీల్ అవుతారు.
అవును. ఉమ్, ఉమ్,
అటువంటి ప్లేస్ లో ఇది అయితే రీప్లేస్ చేసుకుంటే the Best item అండి.
okay. ఉమ్,
లాస్ట్ సీజన్ లో కొన్ని కొన్ని ఐటమ్స్ మనం ఇదిగోండి ఇట్లా ఉన్నాయి, సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అమ్మాము.
ఉమ్, అవును. ఇప్పుడు ఇవి కూడా అదే కాస్ట్ అండి.
సేమ్ మేడం, మొత్తం ఒకే కాస్ట్ లో మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం customers,
ఉమ్, okay.
Especially lavender.
ఉమ్. So designs మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయండి. ఫస్ట్ లో కొన్ని కలర్స్ వచ్చాయి.
ఇదిగోండి ఎంత బోర్డర్స్ వచ్చినాయి చూడండి. కొన్ని గ్యాప్ బోర్డర్స్ వచ్చినాయి, కలంకారీ బోర్డర్స్ వచ్చినాయి, బాందిని బోర్డర్లు వచ్చినాయి.
అవును. sarees బాగున్నాయండి. ట్రిపుల్ నైన్ కి ఫోర్ sarees అండి. టూ అయినా తీసుకోవచ్చు అంటారా?
మేడం ఎన్ని కావాలి అన్నా ఇస్తాను, నా దగ్గర అయితే ఇన్నే తీసుకోవాలి అట్లా ఏది ఉండదు.
ఓకే. ఉమ్, ఓకే.
ఎవరికి ఎన్ని పీసెస్ కావాలి అంటే అన్ని పీసెస్ ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి.
ఉమ్, ఓకే,
ఇది చూడండి,
బాగుందండి. బ్లాక్ బోర్డర్ వచ్చేసి మనకి ప్యారెట్ డిజైన్.
రీసెల్లర్స్ కి మంచి స్పెషల్ కాన్సెప్ట్ మేడం ఇదంతా. ఇదిగోండి బాందిని ప్రింట్,
ఉమ్,
ఇట్లాగ ఐటమ్ అంతా డిఫరెంట్ డిఫరెంట్ గా మనకైతే రావడం జరిగింది.
ఓకే, ఇది టెంపుల్ డిజైన్.
సో ఇటువంటిది ఫోర్ sarees త్రిబుల్ నైన్ కి మనమైతే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే.
ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి మిస్ప్రింట్ ఏమి ఉండవు.
ఉమ్,
ఇది పళ్ళు పార్ట్, ఇదంతా శారీ అండి.
ఓకే.
ఐటమ్ అయితే చాలా చక్కగా వస్తుంది.
ఉమ్,
మనం ఇవాళ ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి జస్ట్ త్రిబుల్ నైన్ కి ఫోర్ sarees అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్, ఓకే. నెక్స్ట్ ఏ sarees అండి?
ఇది లైట్ వెయిట్ డిజైనర్ కాన్సెప్ట్. ఇది రెండు వందల ఎనభై రూపాయల దగ్గర నుంచి మొదలైంది.
ఉమ్,
ఇది ఏంటంటే branded quality, feel good item.
అవునా? Okay.
And ఇది ఏంటంటే మనకి కలంకారీ ప్యాటర్న్ ఎక్కువగా వస్తుందండి.
Um, ఉమ్,
ఈ ఐటమ్ ని ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి డిస్కౌంట్ ప్రైస్ లో అయితే ఇవ్వడానికి తీసుకొచ్చాను. ఈ ఐటమ్, ఈ డిజైన్స్, ఈ ఫ్యాబ్రిక్స్ అండ్ ఈ మెజర్మెంట్, ఈ మెజర్మెంట్ ఎంత అంటే సిక్స్ థర్టీ కటింగ్.
ఉమ్,
ఈ Six thirty cutting measurement ని మనం కస్టమర్స్ కి just six forty nine rupees కి ఇస్తున్నామండి.
okay. Um, okay. Only six forty nine.
Six forty nine కి ఇస్తున్నాము. విత్ Two piece తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా యాడ్ చేస్తున్నామండి.
ఓకే, టూ పీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఈ ఐటమ్ వరకు.
ఫ్రీ షిప్పింగ్. డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చాలా చాలా ఎక్సలెంట్ వస్తుందండి.
ఉమ్,
ఒక్కసారి ప్రతి ఒక్కసారి నేనైతే మామూలుగా ఈ లాంగ్ ఫోల్డ్ లో చూపిస్తాను చూడండి ఎంత బాగా వస్తుందో.
ఉమ్, ఓకే.
డిజైన్స్ చూసుకోండి, ఆసమ్ ఉంటుందండి.
హ్మ్.
ఇదిగోండి మేడం,
బాగున్నాయండి. డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే ఫీల్ గుడ్ ఐటమ్ అండి.
హ్మ్.
సిక్స్ థర్టీ కటింగ్ ఎగ్జాక్ట్ గా వస్తుంది మేడం.
ఓకే.
డిజైన్స్ చూసుకోండి ఎంత బాగుంటుందో.
హ్మ్.
ఈ డిజైన్ కూడా మీరు అడగచ్చు, సార్ ప్రైస్ ఇంత డిఫరెన్స్ ఉంటుందా టూ ఎయిటీ సిక్స్ ఫిఫ్టీ అని అడగచ్చు.
హ్మ్.
ఏంటంటే ఫ్యాబ్రిక్ స్మూత్నెస్ ఫస్ట్ పాయింట్.
హ్మ్.
రెండోది ఏంటంటే ఇక్కడ డిజైన్ క్లారిటీ చెక్ చేసుకోండి.
హ్మ్. అవునండి. తెలుస్తుంది. బాగా తెలుస్తుంది.
ఇది అంతా మిల్ ప్రింట్. మిల్ ప్రింట్ అంటే ఏంటంటే కాస్ట్లీ కంపెనీస్ ఏ అయినా డిజైన్స్ అన్ని మిల్ మీద యాడ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది.
హ్మ్.
వాళ్ళు నార్మల్ డిజైన్ తయారు చేసినా మనకి మిల్ ప్రింట్ లాగా వస్తుంది.
హ్మ్. ఓకే.
తక్కువ రేటుది ఏంటంటే నార్మల్ బూదర బూదరగా వస్తుందండి ఐటమ్ అంతా.
హ్మ్.
ఇదిగోండి
ఓకే.
చూడండి మేడం ఎంత క్లారిటీ వస్తుందో,
బాగున్నాయండి. డిజైన్స్ చాలా బాగున్నాయి.
ఎక్సలెంట్ వస్తుంది మేడం ఐటమ్. ప్రతి ఒక్క డిజైన్ చాలా బాగుంటుందండి మీకు.
హ్మ్.
ఈ ఐటమ్ ని సిక్స్ ఫార్టీ నైన్ ఇస్తున్నాము.
అవును.
సిక్స్ sarees అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ కూడా ఈ ఐటమ్ లో మనం అందజేస్తున్నామండి.
హ్మ్. హుహు. వాట్సాప్‌లో చెప్తారా కాల్ చేస్తే?
ఇది overall collection.
Okay.
Four sarees above తీసుకున్న వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్.
హ్మ్.
షాపుకి విజిట్ చేసిన వాళ్ళకి మాత్రం లేదా వాట్సాప్ లో మెసేజ్ కానీ కాల్ చేసిన వాళ్ళకి కానీ మనం చెప్పడం అయితే జరుగుతుందండి.
చెప్తారా?
ఇదైతే పళ్ళు పార్ట్.
ఓకే.
ఇదిగోండి
హ్మ్. పీకాక్ డిజైన్ వచ్చిందండి ఇదైతే శారీ మొత్తం.
ఇదిగోండి బండిల్కి ట్వెల్వ్ పీస్ అయితే వస్తాయండి.
ఓకే.
అసలు ఎవరైతే కాటన్ sarees బాగా లైక్ చేస్తారో వాళ్ళకి ఈ ఐటమ్ అయితే the best అండి.
హ్మ్. హ్మ్. Okay. Six forty nine రూపీస్‌లోనే వస్తుంది.
Six forty nine rupees only.
హ్మ్.
ఇదిగోండి
ఓకే.
మనకి బ్లౌజ్ కూడా ఇందులో రన్నింగ్ అయితే వచ్చేసిందండి.
రన్నింగ్ బ్లౌజా? హుహు.
అవును మేడం.
ఓకే.
ఇంకొక పీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
హ్మ్.
ఇది పళ్ళు పార్ట్,
పళ్ళు.
ఇదంతా శారీ అండి.
ఓకే. ఇది టోటల్ శారీ లుక్ అండి.
షైనింగ్ చాలా బాగుంది చూస్తే, మీరు కానీ గమనిస్తే.
హ్మ్.
దీని Contrast
okay. హ్మ్. Okay.
six forty nine rupees only అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అయితే అందరికీ బాగా యూస్ఫుల్ గా ఉండే ధర్మవరం పట్టు sarees మంచి లో బడ్జెట్ లో అయితే తీసుకొచ్చేసాము. మీరు హోల్సేల్ షాపుల్లో కానీ ధర్మవరం డైరెక్ట్ గా వెళ్ళినా కూడా మీకు సెట్ వైజ్ తీసుకునే ప్రైస్ నేను సింగిల్ శారీ ప్రైస్ గా నేనైతే ఇవ్వడం జరుగుతుందండి. ఏదైనా సరే మీరు ఇక్కడ మార్కెట్ లో కొనాలి అంటే పన్నెండు వందల యాభై పదమూడు వందలు హోల్సేల్ గా అంటే బండిల్ టు బండిల్ కొనాలి అంటే ఈ రేట్ ఉంటుంది. మనం ఇవాళ కస్టమర్స్ కి సూపర్ అంటే సూపర్ ఆఫర్ ప్రైస్ లో అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, మనం ఇస్తున్న price double one double nine పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మనం ఇటువంటి ధర్మవరం పట్టు sarees ని మంచి లో బడ్జెట్ లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇందులో ఉన్న షేడ్స్ కొంచెం నేనైతే ఓపెన్ చేసి చూపించేస్తాను చూడండి.
ఓకే.
గ్రీన్ లోనే ఫైవ్ టు సిక్స్ వేరియంట్స్ అయితే తీసుకొచ్చామండి.
హ్మ్.
ఇప్పుడు మార్కెట్ లో ఫుల్ trending కలర్ ఏంటంటే ఈ గ్రీన్ అనే చెప్పొచ్చు.
హ్మ్.
Copper colour, pink colour, sky blue, కొంచెం డార్క్ బ్లూ, తర్వాత లావెండర్.
హ్మ్.
ఇదిగోండి, సమ్ డిజైన్స్ మాత్రమే మీకైతే చేంజ్ అవుతాయండి.
ఓకే. హ్మ్.
ఇటువంటి బెస్ట్ ఐటమ్ ని నేనైతే కస్టమర్స్ కోసం మంచి ప్రైజుల్లో అయితే తీసుకురావడం జరిగిందండి.
ఓకే. Double one double nine అండి. పదకొండు వందల తొంభై తొమ్మిది.
డబల్ వన్ డబల్ నైన్. ఇందులో సిక్స్ sarees అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి డబల్ వన్ డబల్ zero మాత్రమే.
హ్మ్. ఓకే. హుహు. పదకొండు వందలకి.
హండ్రెడ్ రూపీస్ లెస్ అయితే ఉంటుందండి.
హ్మ్.
ఇదిగోండి గ్రీన్స్ లోనే షేడ్స్. ఇప్పుడు గ్రీన్స్ అన్ని దగ్గరగా పెట్టి చూపిస్తాను చూడండి.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా టెంపుల్స్ లో ఇస్తారు, శ్రావణ మాసం గుళ్ళో అమ్మవారికి పెట్టాలి ఇట్లా అనుకుంటారు.
హ్మ్.
మెయిన్ గా తీసుకునే కలర్ వచ్చేసి గ్రీన్, రెడ్, ఎల్లో, ఈ త్రీ కలర్స్.
అవును. హ్మ్.
ఇదిగోండి ఇప్పుడు గ్రీన్ పక్క పక్కన పెట్టాము. ఇది పెసరపచ్చ, ఇది గ్రీన్ షేడ్.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇంకొక గ్రీన్ షేడ్ తీసాను చూడండి, ఇట్లా ప్యారెట్ గ్రీన్ ఈ బేస్ లో అయితే వచ్చేస్తుందండి మనకి.
హ్మ్. ప్యారెట్ గ్రీన్ వచ్చింది. హ్మ్.
కస్టమర్స్ అయితే మంచి డిస్కౌంట్ ప్రైస్ లో మనమైతే ఇవ్వడానికి వచ్చేసామండి.
హ్మ్. ఓకే.
ఇదైతే సీ గ్రీన్ బేస్ వస్తుంది,
హ్మ్. పిస్తా గ్రీన్ అట్లా బాగున్నాయండి కలర్స్ అసలు.
పిస్తా గ్రీన్ అట్లాగా.
గ్రీన్ లోనే ఇన్ని షేడ్స్ కనిపిస్తున్నాయి.
కలర్ చార్ట్ కానీ క్వాలిటీ కానీ మీకైతే చాలా చాలా బాగుంటుందండి. ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి డిస్కౌంట్ ప్రైజుల్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. పళ్ళు ఇది. ఓకే.
ఇదైతే పళ్ళు పాటు వస్తుంది, ఇదంతా శారీ వస్తుందండి.
హ్మ్.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చేసారండి.
ఓకే. వర్క్ చేయించుకోవడానికి బాగుంటుంది.
వర్క్ చేయించుకోవడానికి ప్లెయిన్ అయితే ఇచ్చేయడం జరిగింది.
హ్మ్.
కస్టమర్స్కి ఎన్ని పీసెస్ కావాలి అని ఇవ్వడానికి మనమైతే రెడీగా ఉన్నాము. అండ్ దీని వెయిట్ వచ్చేసి nearly five hundred grams to six hundred grams.
Okay.
అంటే ఇది మనకి మీడియం వెయిట్ కన్నా తక్కువలోనే ఈ వెయిట్ అయితే వస్తుందండి.
హ్మ్.
ఇప్పుడు పెళ్లిళ్ళలో పెళ్లి కూతుర్లకి ఇవ్వడానికి కానీ, ఇంట్లో మ్యారేజ్ జరుగుతున్నాయి వాళ్ళకి ఎవరికన్నా పెట్టుబడులు ఇవ్వడానికి కానీ ఈ ఐటమ్ అయితే the best అండి.
ఓకే. హ్మ్.
అండ్ ఒక్కసారి కలర్ చార్ట్ కూడా ఇంకొకసారి చూసేద్దాం చూడండి.
ఓకే. హ్మ్.
అండ్ రిమైనింగ్ నేను ఓపెన్ చేయని డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఇప్పుడు బ్లూలో ఈ డిజైన్ మారింది, గ్రీన్ లో మారింది, నావీ బ్లూలో మారింది, ఇట్లా డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా చేంజెస్ అయితే అవుతాయండి.
హ్మ్. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇది జార్జెట్స్ లోని డిజైనర్ sarees అండి.
హుహు.
మనకి వీటినైతే రస్మలై ఫీల్ అంటారు.
ఓకే.
చాలా మెత్తగా ఉంటది ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ.
హ్మ్. హ్మ్.
ఇందులో ఫైవ్ డిజైన్స్ లో నేనైతే వచ్చానండి.
ఓకే.
ఇందులో డిజైన్స్ చూద్దాము.
హ్మ్.
ఇది ఇప్పుడు మార్కెట్ లో బాగా trending అవుతున్న క్వాలిటీ.
హుహు.
ఇదిగోండి
హ్మ్. ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటది. ఇది వితౌట్ బాక్స్ ప్యాకింగ్ లో వచ్చింది కాబట్టి మనకి రేట్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్ లో వచ్చిందండి.
హ్మ్. కలర్స్ బాగున్నాయండి.
ఇదిగోండి మేడం.
ఎంత పడుతుందండి ప్రైస్?
మేడం ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, త్రీ ఫార్టీ నైన్ అండి.
Three forty nine rupees only.
Three forty nine rupees only. ఇందులో త్రీ sarees తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి థౌసండ్ కి త్రీ అండి.
హ్మ్.
Sari with blouse six metres exact గా వస్తుందండి.
థౌజండ్కి three. ఓకే.
The best price లో బెస్ట్ ఐటమ్ ని నేను కస్టమర్స్ కి అయితే తీసుకొచ్చేసాను.
హ్మ్. ఓకే.
ఏంటంటే ఇది చాలా క్లాస్ గా డిఫరెంట్ గా ఉంటుందండి ఐటమ్.
హ్మ్.
డస్టీ మ్యాచింగ్ తో వస్తుంది ఈ ఐటమ్ అంతా.
హ్మ్. హుహు.
వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయండి.
డిజైన్స్ వస్తాయి madam, bundles to bundles designs అయితే చేంజ్ అయిపోతా వస్తాయండి.
హుహు. హుహు.
నెక్స్ట్ వచ్చేసి white base,
Okay. Three forty nine?
three forty nine rupees only అండి.
హుహుహు. ఓకే.
ఇదిగోండి వీటిల్లో వైట్స్ మీద వచ్చే డిజైన్స్.
వీటిలో వైట్స్ మీద కూడా ఉన్నాయండి. హ్మ్.
ఇదిగోండి
హ్మ్. సో ఏదైనా వైట్స్ అయినా, డస్టీ మ్యాచింగ్ అయినా, డార్క్ అయినా, ఏదైనా three forty nine.
ఎవరికి ఎన్ని కావాలన్నా అని తీసుకోవచ్చు అండి. కంప్లీట్ గా సేల్స్ Price ఇదైతే నేను ఇస్తుంది.
ఓకే.
త్రీ sarees అని మినిమం చెప్పింది. ఇందులో టెన్ sarees తీసుకో, ట్వంటీ sarees తీసుకో, ఎన్నైనా తీసుకోండి.
Okay.
Triple three madam,
Triple three. Triple త్రీకి త్రీ sarees.
triple త్రీకి త్రీ sarees. చాలా చాలా బాగుంటుంది మేడం ఐటమ్.
ఓకే. నెక్స్ట్ ఏం sarees అండి?
మేడం ఇది వచ్చేసి యూనిఫామ్ సెక్షన్ అండి. ఇదిగోండి
సింగిల్ శారీ ఎన్ని కలర్స్ అయినా వస్తాయండి.
ఎన్ని కావాలంటే అన్ని. దీనికి ఆపోజిట్ కాంబినేషన్ లో కూడా వస్తుంది. ఇదంతా మోతీ వర్క్ చాలా గ్రాండ్ గా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మనకి లావెండర్ శారీ వచ్చేసి పెసరపచ్చ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది.
హ్మ్.
ఇట్లానే దీనికి ఆపోజిట్ కాంట్రాస్ట్ పెసరపచ్చ శారీ వచ్చేసి లావెండర్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
కాంట్రాస్ట్ శారీ అదొచ్చి ఓకే.
శారీ అయితే నేనేం ఓపెన్ చేయట్లా, పళ్ళు ఎండ్లో ట్యాజిల్స్ వస్తాయి.
హ్మ్.
ఇదే కలర్ ఒక టెన్ పీస్ ట్వంటీ పీస్ కావాలన్నా నేను ఇస్తాను.
హ్మ్.
ఇద్దరు ఆపోజిట్ కలర్ లో టెన్ పీస్ ట్వంటీ పీస్ కావాలన్నా నేనైతే ఇస్తానండి. దీనికి వర్క్ అయితే చాలా గ్రాండ్ గా వచ్చింది మేడం.
ఓకే. హుహు.
వితౌట్ బాక్స్ తెప్పించాము. ఇందులో కస్టమర్స్ కి ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి.
హ్మ్. హ్మ్.
ఫోర్ sarees ఫైవ్ sarees అబౌవ్ తీసుకున్న వాళ్ళకి త్రీ ఫార్టీ నైన్ కి మనం ఈ ఐటమ్ అయితే అందజేస్తున్నాం అండి.
అవునా? చాలా రీజనబుల్ కాస్ట్ వచ్చేసినాయండి.
ఇదిగోండి ముందు ఇది వర్క్ మెయిన్ అండి.
హ్మ్.
ఇదంతా మనకి మోతీ వర్క్, ఈ పెరల్స్ వచ్చింది చూసారా, ఇట్లాగా ఇది మెయిన్ అండి.
హ్మ్. హ్మ్. అవును.
దీని వల్ల మనకి ప్రైస్ అయితే హైలో ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ఐటమ్ ని ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అయితే సేల్ చేస్తున్నారు.
హ్మ్.
మనం ఈ ఐటమ్ ని చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీగా కస్టమర్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి.
హ్మ్.
ఇదిగోండి Three seventy five బండిల్కి six వస్తాయండి.
Three seventy five? హ్మ్.
Like opposite colours three, lavender three, పెసరపచ్చ త్రీ, ఇట్లా కావాలి అని నేనైతే ప్రొవైడ్ చేస్తానండి.
హ్మ్. ఓకే.